హాయ్ అండి, welcome back to our channel Vara visheshalu. ఎలా ఉన్నారని అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంక ఈ వీడియో వచ్చేసి కార్తీక మాసంలో రెండో సోమవారం రోజండి. అయితే డైలీ వీడియోస్ అయితే డైలీ అప్లోడ్ చేద్దామని వీడియోస్ చేస్తున్నాను. కానీ ఏంటంటే ఎడిటింగ్ చేయడం లేట్ అయిపోతుంది. కొంచెం పనులు ఎక్కువైపోయి ఎడిటింగ్ చేయడం అవ్వక వీడియో అయితే కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అయితే ఇంకా ఆ రోజు చెప్పాను కదండి, కార్తీకంలో డైలీ అయితే నాలుగు లెగుస్తాను, కానీ ఇంకా సోమవారం రోజు అయితే తొందరగా లెగుస్తాను. నేను ఆ రోజు అయితే ఇంక రెండున్నరకే లేచాము. లేచేసి ఇంక ఇంట్లో అన్నీ క్లీనింగ్ చేసుకొని ఇంకోటి స్నానం చేసి ఇంట్లో ముగ్గులన్నీ వేసుకొని దీపం పెట్టాను అనమాట. తులసమ్మ దగ్గర ఫస్ట్ పూజ చేసుకొని ఇంకా అక్కడ పల్లెలో ఒత్తులు వదులుతానని చెప్పాను కదండి. నెలంతా వదిలితే మంచిదే. ఇలాగే కొంచెం లేట్ అవుద్ది, ఇంకా అన్నీ సెట్ చేసుకోలేమని చెప్పి ప్రతి సోమవారం అయితే ఒత్తులు అనేవి తులసమ్మ దగ్గర వదులుతా వాటర్లో. అయితే ఇంకా ఆ పూజ అంతా చేసుకొని ఒత్తులు వదిలేసి ఇంకా అక్కడ పూజ అయిపోయిన తర్వాత పూజ మందిరంలో కూడా పూజ అనేది పూర్తి చేసుకొని గుడికైతే వెళ్ళాము. ఇంకా అప్పుడు లెగిస్తే పని అంతా అయ్యేసరికి మూడున్నర అయిపోయిందండి. వన్ అవర్లో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకొని మూడున్నరకి పని అంతా పూర్తి చేసుకొని ఇంకా అక్కడి నుంచి గుడికి అయితే వెళ్ళామన్నమాట. శివాలయంకి వెళ్ళి శివాలయంలో అభిషేకం అంతా అయిపోయి ఇంటికి వచ్చేసరికి అయితే ఐదు అయిపోయిందండి. ఐదుకైతే ఇంటికి వచ్చాము. అయితే చాలా రోజుల తర్వాత ఇంకా తొందరగా ఇంట్లో పని స్టార్ట్ చేయడం టైం కుదిరింది. ఎందుకంటే డైలీ నాలుగు లెగిస్తే నాలుగు లేచి ఇంక ఇంట్లో పని పూజ చేసుకొని గుడికి వెళ్ళి వచ్చేసరికి నాకు ఐదున్నర పావుతక్కువ ఆరుకి ఇదంతా అయ్యేది. ఆరుకి అయితే వంట స్టార్ట్ చేసేదాన్ని అనమాట. పిల్లలకి క్యారేజ్ అది ఉంది కదా, కొంచెం లేట్ అవుద్దని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి రావడం అన్నీ అయ్యాయి. ఒక్కొక్కసారి ఆరు పావు కూడా అయిపోయేది. ఈసారి ఇంకా ఫస్ట్ పూజకి వెళ్ళిపోయామన్నమాట శివాలయంకి. ఫస్ట్ పూజకి వెళ్ళిపోయి ఇంకా తొందరగా ఐదు ఐదు గంటలకైతే అయిపోయింది. ఇంటికి వచ్చేసరికి ఐదు పావు అనుకోండి. ఆ టైంకి ఇంటికి వచ్చేసి ఇంకా ఇంట్లో వంట పని అంతా స్టార్ట్ చేశాను. ఇంకా స్వామికి కూడా ఇప్పుడు ఏంటంటే ఇంట్లో వంట పని ఉండట్లేదు. ఎందుకంటే బయటన ఎక్కువ రోజుకొకరు పెడతారని చెప్పాను కదండి. ఇంకా దగ్గరకు వచ్చే కొలది ఇంకా ఫుల్ అయిపోతాయి అన్నమాట స్వాములకి. బయటన భోజనాలు అనేవి అందరూ బిక్స్ పెట్టించుకుంటారు. అలాగా స్వామికి బయటన ఉంటుంది. ఇంకా పిల్లలకి నాకు వంట చేస్తున్నాను అనమాట. టిఫిన్కి అయితే వస్తున్నారు స్వామికి, టిఫిన్ అయితే చేసి పెడుతున్నాను డైలీ. ఇంకా భోజనం బయటన ఉంటుంది. ఇంకా గుడికి అయితే వెళ్ళి వచ్చేసానండి. వెళ్ళి వచ్చేసి వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంకా బయట కూడా కొంచెం కొంచెం తెల్లవారుతుంది చూడండి, అప్పటికి ఐదింపావు అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చేసి వంట అంతా స్టార్ట్ చేసేసరికి ఇంక టైం అవుతుంది అనమాట. అయితే రైసు సాంబార్ చేద్దామని పప్పు పెట్టాను కుక్కరు. ఈలోపు కూరగాయలు కట్ చేసుకుందామని తీసాను. కూరగాయలు ఏంటంటే దొండకాయలు క్యారెట్ కలిపి ఫ్రై చేసేసి కొంచెం చిక్కుడుకాయలు ఉన్నాయి, అవి కొంచెం గ్రేవీ లాగా కర్రీ పెట్టేద్దాం అనుకుంటున్నాను. అంటే ఈ ఎలాగో ఫ్రై చేస్తాను కదా, అంటే కొంచెం కొంచెం ఉన్నాయన్నమాట కూరగాయలు. ఇంకా ఒకటే కూర ఎందుకు, ఇంకా రెండు పెట్టేస్తే అది కొంచెం ఇది కొంచెం ఉంటుంది అనేసి పెట్టేస్తున్నాను. ఇంకా చెప్పాను కదండి రైస్ ఉన్న పప్పు పెట్టాను, అదే సాంబార్ పప్పు పెట్టానని. ఈలోపు అయితే కూరగాయలు అనేవి కట్ చేసుకుంటున్నాను అనమాట.
గుండె కూరగాయలు కట్ చేయడం అయింది, రైస్ అయిపోయింది, ఇంకా పప్పు కూడా కుక్కర్ అయిపోయింది. రెండు కూరలు పెట్టేస్తున్నాను. ఈ కూరలు అయిపోతే మనకి వంట అనేది తొందరగా అవుద్ది. ఈ దొండకాయలు ఏంటంటే కొంచెము వేగేసరికి టైం పడుతుంది కూర అనేది. అలాగే క్యారె క్యారెట్ కూడా, ఈ రెండు టైం పడుతుంది కదా అని ముందు ఈ కూరలు అయితే పెట్టేశాను. ఇది మూత పెట్టేసి సిమ్లో పెట్టేస్తే అలా వేగుతుంది. ఈలోపు ఇగోండి చిక్కుడుకాయ కూర అయిపోయింది, ఇంక సాంబార్ అయిపోయింది. ఇంక సాంబార్ పప్పు పెట్టాను కదండి, అందులో కొంచెం పప్పు అయితే తీసేసి పోపు పెట్టాను అనమాట. ఇంకా చట్నీ ఏం చేయకుండా పిల్లల టిఫిన్కి దోశలు వేసాను, దోశలతో అది ఇచ్చేద్దామని ఇంకా దోశలు వేసేసి ఇచ్చేసాను అనమాట. వాళ్ళు తినేశారు. ఇంకా కూరలు కూడా అయిపోయి సాంబార్ కూడా పోపు పెట్టేసాను. ఇంకా క్యారేజీలను రెడీ చేశాను అనమాట. ఇంక వెళ్ళిపోయారండి పిల్లలు, స్వామి కూడా తినేశారు. అయితే ఇగోండి లాస్ట్లో ఇంకా నేనున్నాను కదా, కొంచెం పప్పు ఉంటే ఇగోండి కప్పులో తీసేసి ఇంకా నేను రెండు దోశలు వేసుకొని నా టిఫిన్ కూడా పూర్తి చేసుకొని ఇంకా ఉన్న పని స్టార్ట్ చేద్దామని అయితే కూర్చున్నాను. అయితే ఇగోండి నేను సోమవారం రోజు ఉపవాసం అయితే ఉండట్లేదండి. ఎందుకంటే ఈ ఇయరే నేను ఎప్పుడు ఎక్కువ ఏంటంటే ఏకాదశి అన్నీ చేసేదాన్ని. నాకు పూజలు అంటే ఇంట్రెస్టే, ఉపవాసం అయితే ఉండేదాన్ని. పిల్లలు చిన్నప్పుడు కూడా నాకు ఎందుకు ఇప్పుడు నుంచి పిల్లలు చిన్నవాళ్ళు అలాగే ఇలా అనేవాళ్ళు, కానీ ఆ టైంలో బాగా ఉండేదాన్ని అండి. ఇప్పుడైతే కొంచెము బాగా నీరసంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా మనం ఇంత చేసింది కూడా చేయలేమేమో, ఉపవాసం ఉండి ఇంకా నీరసం అయిపోతే అనిపించింది. అందుకని నేను దశమి రోజు ఉపవాసం ఉండలేదు. అయితే ఇంకా ఆ తర్వాత ఏకాదశి రోజు కూడా నిలారం ఉండలేదు, మామూలు ఉపవాసం చేశాను. ద్వాదశి ద్వాదశి రోజు కూడా ఉపవాసం ఉండాలి, ఉండలేదన్నమాట. ఓన్లీ ఏకాదశి రోజు అలా ఉపవాసం ఉండాలి, నిలారం ఉండాలి. చేయలేదు, ఎందుకంటే ముందు దశమి రోజు చేయలేదు కాబట్టి. అయితే ఆ రోజు సోమవారం కదా, ఇంకా చేస్తే అలా కలిసి వచ్చింది. కానీ నేనైతే ఎందుకంటే నా బాడీలో వీక్నెస్ నాకు తెలుస్తుంది, నేనైతే చేయలేను అనిపించింది. ఉపవాసం ఉండకుండా నార్మల్గా టిఫిన్ అయితే చేసేసాను. ఎందుకంటే చెప్తున్నానండి, నాకే కదా అందరికీ, పిల్లలు చిన్నవాళ్ళు లేదా మనం మన ఏజ్ చిన్నది, మనం ఇప్పటి నుంచి ఎందుకు పూజలు చేయాలనుకోకూడదు. ఎవరో ఏదో ఒకటి అంటారు, ఎందుకు ఇప్పటి నుంచి మీరేం పెద్దవాళ్ళు అనేసి. నిజంగా మనకి ఒంట్లో ఒప్పుకున్నప్పుడు మనం ఫ్రీగా చేయగలమన్నప్పుడే చేసుకోవాలండి ఏదైనా. నాకైతే అదే అనిపించింది. మా పిల్లలు చిన్నప్పుడు ఇంక ఇంట్లో అంత పని అంతా చేసుకొని, మా ఇంట్లో ఎక్కువ ఉండే వాళ్ళందరి కింద చేసుకుని కూడా నేను పూజలు అనేవి చాలా బాగా చేసుకునేదాన్ని. ఇప్పుడైతే నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం అనిపిస్తుంది అనమాట. ఉపవాసం ఉండాలి అంటే ఎక్కువ టైం ఏదో చేయాలన్నా పూజలు అయితే చేసుకుంటాను, కానీ ఎక్కువ ఉపవాసాలు ఉండడం చేయట్లేదు కార్తీకంలో. ఎందుకంటే మాకు పౌర్ణమి కూడా ఉంది, ఆ రోజు పూజ అనేది చేయకపోయినా పౌర్ణమి రోజు అయితే ఇంకా నిలారం ఉండొచ్చు అనేసి ఇంకా ఏకాదశి కూడా నేను చేయలేక చేయలేదు, లాస్ట్ ఏకాదశి ఉంటుంది, ఇంకప్పుడు చేద్దామనేసి. అయితే నాలాగా అందరు కాకుండా ఉన్ చేయగలిసిన టైంలో చెయ్యండి ఉపవాసం అనేది. పిల్లలతో అయినా పర్వాలేదు, ఎందుకంటే మనలో ఓపికండి మనం చేయగలమనే ఇది ఉన్నప్పుడు మనం చెయ్యొచ్చు, చేసుకోవడం బెటర్ అనమాట. ఇంకా నేను టిఫిన్ చేసేసి గిన్నెలు అవి ఉన్నాయి కొంచెం తోమాలే పక్కన పెట్టేసి, బెడ్రూమ్లో చూపించాను కదండి బట్టలు ఉన్నాయి కొంచెం, అవి మడతలు పెట్టాలి. తర్వాత తులసమ్మ దగ్గర అయితే ఒత్తులు వదిలాను కదండి వాటర్లో, ఆ వాటర్ పైకి తీసుకొచ్చి మొక్కలకైతే వేసాను. వేసేసి పువ్వులు అయితే బాగా వచ్చేసాయి అనమాట, చెట్టు నిండు ఉన్నాయి. ఇంకా వాటర్ వేసేసి ఇవి కట్ చేసుకుని వెళ్ళిపోతున్నాను అనమాట కిందకి. ఎర్లీ మార్నింగ్ ఇవి వచ్చి కట్ చేద్దామని అవ్వట్లేదు, అప్పుడు తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను, నెక్స్ట్ డేకి యూజ్ అవుతాయని. ఇంకా తర్వాత అయితే నాకు ఒత్తులు అనేవి అయిపోయాయండి. నెయ్యి ఒత్తులు ముందు తయారు చేసి నాకు వీడియో చూపించాను కదా, ఒత్తులు అనేవి అయిపోయాయి అనమాట. ఇంకా డైలీ గుళ్ళకి వెళ్తున్నాం కదా మార్నింగ్ ఈవినింగ్, ఇంకా దీపాల వల్ల అయిపోతున్నాయి. ఇంక ఈవినింగ్ అయితే ఓన్లీ నేను శివయ్య దగ్గర దీపం పెట్టుకొని దండం పెట్టుకొని ఆకాశ దీపం చూసుకొని వచ్చేస్తాను. మార్నింగ్ మాత్రం ఇంకా అన్ని దేవుళ్ళ దగ్గర దీపం పెట్టుకుని అయితే వస్తానమాట. అయితే ఇంక ఇగోండి ఒత్తులే తయారు చేద్దామని నెయ్యి తీసుకొని నెయ్యిని వేడి చేస్తున్నాను. వేడి చేసేసి ఇంకోండి నెయ్యి కరిగిపోయింది. ఇంక ఒత్తులు అయితే తయారు చేస్తున్నాను. ఇందులో కొంచెం జవ్వాది పచ్చకర్పూరం వేసేసి ఒత్తులన్నీ పెట్టేసి ఒత్తులు తయారు చేస్తున్నాను అనమాట. మళ్ళీ కొన్ని రోజులు సరిపడా చేసుకుంటే ఇవి అయిపోయాక మళ్ళీ చేసుకోవచ్చు. అలాగని ఒత్తులన్నీ తయారు చేస్తున్నాను. ఇలాగ మనకి ఏది ఓపుకుంటే అది చేసుకోవడం బెటర్ అండి. ఎందుకంటే చెప్పాను కదా, నేనైతే నా పిల్లలు చిన్నప్పుడు చేసుకున్నంత ఇప్పుడు చేయలేకపోతున్నాను అనమాట. అంత యాక్టివ్ చేసుకునేదాన్ని. అందరికీ ఇప్పుడు ఆరోగ్యంకి చిన్న పెద్ద తేడా లేదండి, ఎవరు ఇప్పుడు ఎలా ఉంటున్నామో తెలీదు. నేనైతే చూడడానికి బాగానే ఉంటాను, కానీ ఎక్కువ పని చేసినా ఎక్కువ భోజనం లేట్ అయినా ఏదైనా ఎక్కువ వీక్ అయిపోతాను అనమాట. ఈ చేసే పని కూడా నెక్స్ట్ చేయడానికి ఓపిక ఉండదు, అలా అయిపోతుంది. అలా కాకుండా ఇంకా ఏ టైంలో ఎంత ఓపిక ఉందో ఎంత చేయగలనో అంత చేసుకోవాలని ఇప్పుడైతే అర్థమైంది. అయితే నేను అప్పటి నుంచి ఎక్కువగా చేసుకోవడం అయితే నాకు మంచిది అనిపించింది. అంత ఎక్కువగా ఇప్పుడు చేయలేకపోతున్నాను. అప్పుడప్పుడు ఉపవాసం ఉంటాను, కానీ ఇప్పుడు ఏంటంటే స్టార్టింగ్ కార్తీకం ముందు నుంచే స్వామి పూజ, నాకు స్వామి మాలేశారు కదా, అప్పటి నుంచి తొందర లేగడం, పనులు చేసుకోవడం అన్నీ స్టార్ట్ అవ్వడం కొంచెం వీక్ అనిపించింది అనమాట. మనకి తిండి ఎంత టైంకి ఉండాలో నిద్ర కూడా టైంకి ఉంటే కదండి ఎవరైనా బాగుంటాము. అయితే అప్పుడు ఏంటంటే మరీ నాలుగు కాదు ఐదు ఐదున్నరకు లేచేదాన్ని, లేచి తొందర చేసుకునేదాన్ని. శుక్రవారం పూట ఎలాగైతే తొందర లేచేదాన్ని, కానీ డైలీ లేచేదాన్ని కాదనమాట. అందుకు అప్పుడు ఫ్రీగా ఉండేది. ఇప్పుడేమో కొంచెం డైలీ తొందరగా లేగడం కొంచెం వీక్ అనిపిస్తుంది. పగలు కూడా ఇంకప్పటికి ఒక గంట ఇలాగా రెస్ట్ తీసుకుంటున్నాను అనమాట.
అయితే ఇంకా ఒత్తులు చేసి పెట్టేశానండి. పెట్టేసి ఇగోండి బట్టలు ఉన్నాయని చెప్పాను కదా, ఈ బట్టలన్నీ మడతలు పెట్టేసి ఇంకెక్కడ ఒకటి పెట్టుకుంటున్నాను అనమాట. ఇవి ఏంటంటే ఒక రోజు పని తర్వాత చేద్దాంలే అంటే ఇంకది తర్వాత చేయొచ్చు, కానీ ఎక్కువైపోతుంది. నాకు బట్టల పని అయితే చాలా బద్ధకం అండి. ఇన్ని పనులు చేస్తాను, బట్టలు మాత్రం ఒక దగ్గర పెట్టి తర్వాత చేద్దాంలే అని ఉంచేసి ఇంకా ఆ పని అనేది లేట్ చేసి ఇంకా దాన్ని ఎక్కువ చేస్తాను అనమాట. పని అనేది చెప్తున్నాను కదండి, నాకు బద్ధకం అనేది కొంచెం పెరిగింది, కొంచెం ఏమి ఎక్కువే అనొచ్చు. అంటే ఎప్పుడు పని అప్పుడు చేస్తాను అనుకుని ఎంతో కొంత పని అయితే ఇంకా నెక్స్ట్ డేకి పోస్ట్ పోన్ చేస్తూ ఉంటాను అనమాట. అది నెక్స్ట్ డేకి ఆ పని ఉంచడం వల్ల అది ఎక్కువ అవుతుంది తప్ప తక్కువ అవ్వదు. ఎందుకంటే నెక్స్ట్ డే కూడా కామన్గా పని అనేది అదే ఉంటుంది. ఇంకా ఆ పని ఈ పని ఎక్కువ అవుతుంది. ఈ పని అంతా అయిపోయాక ఇగోండి ఈ శారీ అయితే ఉంది, నాకు చాలా ఇష్టం అనమాట. కొత్తదేనండి, నేను వన్ ఆర్ టూ టైమ్స్ కట్టాను అనమాట ఇది తీసుకున్నాక. జార్జెట్ ఈ క్లాత్ నాకు చాలా ఇష్టము. చూడండి అక్కడక్కడ హోల్స్ పడ్డాయి కదా, ఇలా ఎందుకు అయిందో తెలియదండి. సడన్గా చూస్తే చీర అంతా హోల్స్ ఉన్నాయి. ఇది ఆరబెట్టినప్పుడు అయింది, ఏం తగులకుండా ఏం తెలియట్లేదు. కానీ ఇలా రెండు మూడు దగ్గరలో అయితే అయ్యిందనమాట. దీన్ని అయితే అస్సలు విడిచిపెట్టడానికి నాకు ఇష్టం లేదు. సాధారణంగా నేను శారీస్ అంత పాడయ్యే వరకు కట్టను, కానీ ఇదైతే ఎక్కువ కట్టలేదు, టూ టైమ్స్ త్రీ టైమ్స్ కట్టాను అనమాట. దీన్ని అయితే ఇంకా ప్యాచ్ వర్క్ చేద్దాం అనుకుంటున్నాను, చేసేసి కట్టుకో. ఎందుకంటే ఇది కడితే కొంచెం స్మూత్గా లైట్ వెయిట్, ఇంకా అక్కడ బయట టెంపుల్స్కి వెళ్ళినా విసుగు రాదనమాట. రోజంతా ఇంకా దీన్ని చీరతో ఉన్న ఏమనిపించదు. అయితే దీన్ని అయితే వదలాలని అయితే నాకు ఇష్టం లేదు, దీన్ని ఏదో ఒకటి చేద్దాం అనిపించింది. దీన్ని ఈ చీరలోనే కొంచెం ఒక ముక్క తీద్దాము, దాంతో ప్యాచ్ వర్క్లా చేద్దాం అనిపించింది. అయితే కట్టుకొంగులో లోపల ముక్క అయితే చిన్న తీసాను, తీసేసి దాంతో కొంచెం ప్యాచ్ వర్క్లా చేశాను అనమాట. మొత్తం ఈ వీడియోలోనే చూపిద్దాం అనుకున్నాను, కానీ నాకు మిషన్ కూడా నేను ఈ మధ్యన చెప్పాను కదా కొంచెం బ్యాక్ పెయిన్ ఎక్కువ ఉంటుంది అప్పుడప్పుడు అనేసి అంతకుముందు వీడియోలో, అందుకు మిషన్ కూడా కుట్టడం మానేశాను. టైలరింగ్ కూడా నేను చేసేదాన్నండి. అయితే అప్పుడు అన్ని పనులు చే నేర్చే నేర్చుకున్నాను టైలరింగు నేర్చుకొని నావి నేనైనా కుట్టుకునేదాన్ని అనమాట, బయటికి ఇచ్చేదాన్ని కాదు. బయట పెద్దగా ఎక్కువ కాకుండా మా వాళ్ళవైనా తీసుకొని కుట్టేదాన్ని, అలా ఉండేది. ఇంకా అలాగ అన్నీ తగ్గిపోతున్నాయి. అంటే మనకి ఆరోగ్యం ఒక్కసారి కానీ కొంచెం ఏదైనా ప్రాబ్లం అనిపించింది అంటే అక్కడి నుంచి ప్రతిదీ ఏదో ఒక ప్రాబ్లం కనిపిస్తూనే ఉంటుంది. అయితే ఇంక ఇలాగా ఏవైనా కొత్త బట్టలు ఇలాంటివి రీకుట్లు వేయడం తప్ప ఎక్కువ కుట్టడం మానేశాను. మిషన్ కూడా ఎందుకులే, కొంచెం పని చేసి ఎక్కువ బాధను తెచ్చుకోవడము, బ్యాక్ పెయిన్ అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది, అందుకని ఆపేసాను. అయితే ఇగోండి చీరలో ముక్క తీసాను కదా, దీన్ని ఇలాగా మొత్తం ఒక ఎనిమిది మడతలు వచ్చేలాగా మడత పెట్టుకొని ఇలా ఫ్లవర్ టైప్ డిజైన్ వేసుకున్నాను. మనకి ఎలా నచ్చితే అలాగ వేసుకోవచ్చు అనమాట. ఏ డిజైన్లో మనం ప్యాచ్ వర్క్ చేస్తామంటే అలా వేసుకోవచ్చు. నేనేమో పద్మం ఆకారంలో వేద్దామనేసి ఇలా చాక్ పీస్తో ఒక డిజైన్ గీసుకొని దాన్ని అయితే అలా కట్ చేసుకోవడమే.
ఈ కట్ చేసిందండి ఏంటంటే మనము ఇప్పుడు చీర చూపించాను కదండి, అక్కడక్కడ ప్యాచెస్ పడ్డాయి. వాటిపైన అయితే మనం వీటిని గమ్ముతో అంటించేసి దానిపైన కుట్టేసేస్తే బాగుంటుంది అనమాట. గమ్ముతో అంటించే ముందు చీరను కూడా మనము కొంచెం రఫ్ చేయాలండి. ఆ ప్యాచ్లు వచ్చే దగ్గర లోపల క్లాత్ పెట్టి ఆ క్లాత్ మీద రఫ్ చేసి దానిపైన ప్యాచ్లు అంటిస్తే మనకి కొంచెం స్ట్రాంగ్ ఉంటుందన్నమాట. అలా మనం చీరని రఫ్ చేయకుండా మనం ప్యాచ్ ఈ ప్యాచ్లు అంటించామంటే మళ్ళీ పీకిపోతుంది అనమాట. అయితే పైకి వచ్చాను, వచ్చేసి మిషన్ చూస్తే ఆయిల్ చే ఆయిలింగ్ చేయలేదు అసలు, కొంచెం కుట్టు కూడా సరిగ్గా పడట్లేదు. అయితే అప్పుడు ఆయిలింగ్ ఆయిల్ వేసేసి తర్వాత కొంచెంసేపు వదిలేసి కుడదాం అనుకున్నాను. వెంటనే కుడితే ఇంకా ఆయిల్ ఉంటుంది కదని తర్వాత కుడదాంలేని వదిలేసాను అనమాట. ఇంకా అదంతా అయిపోయాక కిందకు వచ్చేసి భోజనం అంతా చేసేసి కొంచెంసేపు అయితే రెస్ట్ తీసుకొని ఇగోండి దేవుని సామాన్లు ఉన్నాయి, వీటిని అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంక ఇవి అయిపోతే ఒక పని అయినట్టే కదా. ఇంక అప్పటికి సాయంత్రం మనం స్టార్ట్ అయినట్టే ఇక్కడ నుంచి. ఇవన్నీ తోమేసి మళ్ళీ నార్మల్గా ఇల్లు గుమ్మలు క్లీన్ చేసుకొని ఇల్లు మోపెట్టేసి కొంచెం గిన్నెలు ఉంటాయి సింక్ దగ్గర, అవి తోమేసి స్నానం అది చేసుకొని ఇంక ఇంట్లో పూజ చేసుకుంటే ఈవినింగ్ ఇంకా సిక్స్ అయిపోద్ది అనమాట. ఇంకా అక్కడి నుంచి టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఇదిగోండి సామాన్లు అన్నీ అయితే తోమేసాను అనమాట. మనం ఏంటంటే ఇవి కొంచెం ఇలా ఫ్రీగా కూర్చొని తోమితేనే నీట్గా వస్తాయి. గాబర గాబరగా చేసామంటే అవి కూడా అలాగే వస్తాయి అన్నమాట. అయితే ఇంకెందుకని వెనక్కి వాషింగ్ మిషన్ ఉండేది అప్పుడు నాకు, కూర్చొని తోమడానికి అయ్యేది కాదు. సింక్ దగ్గరే నిల్చొని తోమాల్సి వచ్చేది. లేదంటే అక్కడ ఇంకా నిల్చోడానికి ఓపిక లేకపోతే స్టూల్ వేసుకుని కూర్చొని సింక్ దగ్గర తోమేదాన్ని అనమాట. ఇదిగోండి
ఇదిగోండి తోమడం అయితే అయిపోయింది. వీడియో కూడా ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. చీర ప్యాచ్ వర్క్ అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తున్నాను అన్నమాట ఎలా చేసాను అనేది, ఎందుకంటే వీడియో కూడా లెంత్ ఎక్కువైపోతుంది. సో ఇదండి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. Thank you for watching.